గత బీఆర్ఎస్ ప్రభుత్వ అనేక అవినీతి గత ప్రభుత్వంలో మనం రోజు చూస్తూ ఉన్నాం రోజు ఒక స్కామ్ బయటపడతా ఉంది విద్యుత్ కొనుగోలులో దాంట్లో స్కామ్ గొర్రెల స్కామ్ కాళేశ్వరంలో విపరీతమైన అవినీతి ఫోన్ ట్యాపింగ్ విషయం ఇదంతా కూడా కోర్టు కలిగించుకుంటేనే సిబిఐ ఎంక్వైరీ అవుతుంది ఫోన్ ట్యాపింగ్ మీద మిగతా వాటి మీద ఎన్ని అవినీతి ఆరోపణలు వచ్చినా కానీ చర్య తీసుకోకుండా ఎటువంటి ఎంక్వైరీ చేయకు ఎంక్వైరీ కమిటీని వేయకుండా ఇవన్నీ కూడా కేసీఆర్ను కాపాడటానికి బీఆర్ఎస్ని కాంగ్రెస్లో విలీనం చేయడానికి సోనియా మధ్య చుట్టుముట్టు తిరుగుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిపాలన గాలికి వదిలేసి ప్రజా సమస్యలను పట్టించుకోకుండా ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నాడు గత ఏడు నెలల కాలంలో పదకొండు సార్లు సోనియమ్మ రాహుల్ గాంధీ వారి చుట్టుముట్టు తిరగడానికి సమయం సరిపోతూ ఉంది